Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏం లేదు, రష్మికని తీసుకొచ్చి కొద్దిసేపు ఆ డైలాగ్ చెప్పడం వరకు బాగుంది, కానీ ఇంకా మిగతాదంతా యాజ్ యూజువలే. ఆ ఇంజక్షన్లో సిరంజి పెట్టి ఎందుకు అది ఆ టాస్క్ ఎందుకు పెట్టారని అర్థం కాల. అది ఏదో సేఫ్గా అందరు ఒక సేఫ్ రేంజ్లో వెళ్ళిపోయినట్టే అనిపించింది.
సరే, ముందు హైలైట్స్ మాట్లాడుకుందామండి. మాధురి మ్యాడీ అనేది, సో మాధురి బయటికి, మాధురి గారు కోరుకున్న ఎలిమినేషన్ అయింది. ఎందుకంటే గౌరవ్ కన్నా మాధురి గారికి ఓట్లు తక్కువ వచ్చినాయి అంటే ఇది కష్టం. కానీ ఆల్రెడీగా ఆమె బయటికి రావాలనుకున్నారు, ఆమె కోరుకున్నారు, ఇక నా వల్ల కాదు అని. అందులో రాజా గారి బర్త్డే ఎప్పుడు ఆమె గత వారం నుంచి హింట్స్ ఇస్తూనే ఉన్నారు, ఇక నేను ఉండలేను ఇక్కడ, ఈ పంచాయతీలు నా వల్ల కాదు, ఈ తిండి దగ్గర కానీ ఆమె కొద్దిగా మెంటల్లీ ఇదయ్యారు.
November 4th
ఆమె తనంతట తాను వెళ్ళాలనుకున్నారు. బయట తన సపోర్టర్స్ నేను ఉన్నాను, నేను విన్నాను, ఆ ఓటింగ్ తగ్గించారు, వచ్చేసారు. ఇక అంతకుమించి ఇంకెవ్వరు ఏం లేదు. ఆమె గౌరవ కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి అంటే ఇది నమ్మశక్యం కాని పని, ఆమె కోరుకున్నారు అంతే. అలానే Tanuja కి జై కొట్టిన మాధురి క్లియర్ క్లీన్ చీట్ జై కొట్టేశారు క్లియర్గా. ఆమెకున్న కనెక్షన్ని ఆ డ్యాన్స్ మీద చాలా క్లియర్గా చూపించేశారు. నాకు ఇంకోటి అర్థమైంది, మాధురి గారికి వెళ్ళేటప్పుడు ఉన్న అభిప్రాయము, ఆమె బయటకు వచ్చేటప్పుడు అభిప్రాయం ఎలా ఉంది మీకు?
అంటే వెళ్ళేటప్పుడు ఒక అభిప్రాయం.
తన హౌస్లోకి వెళ్ళినప్పుడు తన మీద ఒక అభిప్రాయం ఉంటుంది మనకి.
అవును అవును,
ఇప్పుడు తను తిరిగి బయటకు వచ్చేటప్పుడు ఎలా అనిపించింది?
చాలా పాజిటివ్గా అనిపించారు నాకు. ఆమె ఫేస్ చూస్తే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చేటప్పుడు వామ్మో ఈమె ఇలా ఉన్నారేంటి, ఎలా చేస్తారు, ఎలా ఉంటారా అని భయం వేసింది. కానీ వెళ్ళేటప్పుడు ఏమనిపించింది అంటే చాలా పాజిటివ్గా, చాలా హ్యాపీ, ఆ ఫేస్లో కూడా హ్యాపీగా చాలా మంచి అమ్మ అన్నట్టే అనిపించింది నాకైతే.
నాకు ఎక్కడ నచ్చిందంటే, ఆమె వెళ్ళేటప్పుడు ఒక మాట అడుగుతారు నాకు సారు, ఎలా ఉందమ్మా అని. ఇది జర్నీ చే ముందు ముందు లైఫ్లో నేర్చుకున్నాను సార్ చాలా అని. సార్ అది కామన్గా అంటారు అనుకున్నాను. ఆ ఎపిసోడ్ మొత్తం అయిపోయిన జర్నీ అయిపోయిన తర్వాత అంటది అనమాట, లైఫ్ టైం సార్ ఇది. ఎస్, మనుషులు లోపల ఒక సున్నితమైన మనసు ఉంటుంది, ఎవరికి తెలియదు, అది వాళ్ళకే తెలుస్తుంది. ఈసారి కన్ఫర్మ్గా ఈ బిగ్ బాస్ ఆమెకి ఎంతో కొంత నేర్పించి పంపించింది. ఆమె ఎలా మాట్లాడాలో చెప్పింది, అవతల వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలో చెప్పింది. చాలా విషయాలు చాలా షార్ట్ జర్నీ అయినా ఆమెకి ఆమె జీవితంలో చాలా చూసొచ్చినా ఈ చిన్న జర్నీలోనే ఆమె చాలా నేర్చుకుని అయితే వెళ్ళింది అనిపించింది మరి నాకైతే. అదొకటి. ఇక నెక్స్ట్ వాళ్ళు అర్థం కాని విషయం ఏంటంటే, సరే అది బజరు, గోల్డెన్ బజరా, సో లాస్ట్ లిస్ట్లో ఉంది కాబట్టి ఇక్కడ సేవ్ చేయకూడదు, అది కరెక్ట్ అనిపించిందా నీకు? Tanuja చేస్తే బాగుండు.
అంటే మనం ఏమనుకున్నాం ఇప్పుడు మామూలుగా ఎపిసోడ్ చూడక ముందు, అదేంటి గోల్డెన్ బజర్ యూజ్ చేయకపోవడం ఏంటి, అలా ఎలా యూజ్ చేయకుండా ఉంటది, మాధురి ఉన్నప్పుడు చూసి యూజ్ చేయాలి కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇక్కడ ఏం చేశారు నాకు సార్, డైరెక్ట్ గా అసలు లీస్ట్ ఓటింగ్ ఎవరిది ఉందని చూపించేసారు.
అది ఏ సీజన్లో ఎప్పుడు ఎక్కడ చూపించలేదు. ఎప్పుడు వీళ్ళిద్దరు ఉన్నప్పుడు అడుగుతారు, మీరు ఎవరైనా సేవ్ చేయాలనుకుంటున్నారా, ఎవరికి సేవ్ చేస్తామని అడిగేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా లీస్ట్ ఓటింగ్ వచ్చింది ఆమెకి, ఆమె ఎలా సేవ్ చేయాలా వద్దా అన్న ఆలోచనతోనే ఇచ్చేసారు.
కొద్దిగా ముందడిగినట్టయితే ఇరకాటంలో పెట్టినట్టుండేది. మొత్తానికి Tanuja ని ఇరకాటంలో పెట్టదలుచుకోలేదు.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, ఆమె లీస్ట్ ఓటింగ్ వేసింది అయినా కానీ నువ్వు ఎందుకు గెలిపించావు, ఎందుకు మళ్ళీ ఇంట్లోకి రానిచ్చావు, ఒక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే ఆమె అడిగిందని బయట రూమర్స్ వస్తున్నాయి, నన్ను సేవ్ చెయ్యొద్దు అని.
మేబీ అడుగుండొచ్చు కూడా. ఎందుకంటే ఒకటి క్లియర్, ఆమె వెళ్ళిపోవాలనుకుంది అంతే, అది Tanuja కు కూడా తెలుసు మేబీ. ఇక ఇంకొకటి ఏంటంటే గౌరవ్ ఎలిమినేట్ అయిపోతాడేమో అన్న భయంతో రాము వెళ్ళేసి Tanuja ని బతిలాడతాడు.
తన కాళ్ళు పట్టుకోవటం.
నాకు అర్థం కాలే, ఇది అంత బతిలాడుతున్నాడు అంటే మాధురిని కాదని Tanuja వెళ్ళి ఎలా గౌరవం చేస్తుంది అసలు, ఎందుకంటే ఎలా how it is possible అసలు? ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు రిలేషన్ కదా. అయినప్పుడు అంటది లేదురా నేను చూస్తానని ఆలోచిస్తానని చెప్పింది. ఎందుకంటే నాకు ఏమనిపించింది అంటే ఓకే నా వల్ల ఎలిమినేట్ అయిపోతాడేమో, నేను నామినేషన్ చేశాను కదా అని, ఓకే అది ఉండొచ్చు. తర్వాత గెలవంగానే ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాడు, వెళ్ళేసి మళ్ళీ Tanuja ని హక్ చేసుకోవడం ఇంకెక్కడో అది ఓవర్ the dose అనిపించింది.
ఓవర్ the dose అని కాదు కానీ అది భయం ఉంది అబ్బాయిలో.
భయం ఉంటది కానీ అది అలా ప్రజెంట్ చేయకుండా ఉండాల్సింది.
ఆ అబ్బాయి అది వీక్ అంతా కూడా అబ్బాయితో టార్చర్ అనుభవించాడు అనమాట. ఇంకా బయటికి వెళ్తే ఇక నా గురించి ఎంత నెగిటివ్ చేసేస్తాడా ఏంటా అన్న భయం అబ్బాయిలో ఫుల్గా.
అవును,
ఇంకో విషయం ఏంటంటే ఎంత భయపడ్డాడు అని అంటే ఈ అబ్బాయి సేవ్ అయినా కానీ తన హ్యాపీనెస్ ని తీసుకోలేకపోయాడు.
అసలు తనే ఎలిమినేట్ అవడానికి కూడా కోరుకున్నాడేమో పాపం.
కోరుకున్నాడు, మేబీ నా వల్ల నేనే వెళ్ళిపోవాలి కానీ
ఆ అబ్బాయి కూడా ఉండదలుచుకోలేదు అసలు, ఇక అయిపోయింది, అబ్బాయి పని కూడా అయిపోయింది ఆల్మోస్ట్.
అంత టెన్షన్ పడ్డాడు. అప్పుడు ఈ అబ్బాయి కూడా సేవ్ అయిన తర్వాత అమ్మయ్యా అని చెప్పేసి అప్పుడు వదల.
అయినా గౌరవ్ ఇప్పటికి కూడా వదలలేవు అది.
ఇప్పుడు కూడా రోజు తీసుకెళ్ళిస్తే నాకు వద్దని చెప్పేసి అదేది ముళ్ళ రోజు ముళ్ళ తీసుకెళ్ళిస్తున్నాడు. నేను ఇంకా ఇది మర్చిపోను బ్రదర్ నేను అని చెప్పేసి. అది అక్కడిదక్కడ వదిలేయాలి. గౌరవం ఎంతవరకు లాగుతాడు, ఎంతవరకు సాగరిస్తాడు.
ఇది ఇంకా గౌరవ్లో ఓవర్ కాన్ఫిడెన్స్ తీసుకొస్తుంది, కొంత ధైర్యాన్ని తీసుకొస్తుంది. చూడాలి అది గౌరవ్కి మంచి అయిద్దా చెడయిద్దా. అంటే గెలిచిన తర్వాత అది గర్వంగా మారకుండా దాన్ని యూజ్ చేసుకుంటే ఆ అబ్బాయి కూడా మంచి, ఎందుకంటే ఫిజికల్ టాస్క్లో మంచి ఎఫర్ట్స్ చూపిస్తున్నాడు. ఇక చూడాలి, కొంత క్యారెక్టర్ వైజ్ కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్
Irrational manager.
Tanuja గారికి ఒక చిన్న ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఫోర్స్గా ఇస్తే బాగుండేదే అనిపించింది, దాన్ని ఏదో మ్యానిపులేట్ చేసి సర్ది చెప్పినట్టుగా చెప్పారు. చెప్పాల్సిన చాలా క్లియర్ చెప్పారు. అమ్మా నీ టోను, నువ్వు మాట్లాడే విధానము అది కొంత ఇబ్బందిగా ఉంది, నువ్వు నా టాస్క్ కూడా ఇస్తారు నవ్వుతూ చెప్పి ఈ విషయాన్ని నువ్వు అని ట్రై చేస్తుంది. మళ్ళీ రెండోసారి అప్పుడు మళ్ళీ వచ్చేస్తుంది చూస్తావా టోను అని. సో ఇది క్లియర్. ఆ అమ్మ ఎంత ఉంటుంది, అమ్మలో ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, ఉండకుండా ఉండదు. వంటగదిలో ఉన్న అమ్మ ఎప్పుడూ కూడా అందరికీ మా అన్నం పెట్టాలని కోరుకుంటుంది. అలానే అప్పుడప్పుడు కొంత కోపం వస్తుంటుంది. అలా అని చెప్పి తినే దగ్గర కొంత ఆ టోన్ అన్నది మాత్రం అభ్యంతరకరమే. మనం మాట్లాడుకున్నాము, అది జాగ్రత్తగా చిన్నగా చెప్పాలని మాత్రం బాగా చేశారు. తను కూడా చెప్పింది ఏది, నాకు నేను కూడా తప్పున్నాను సార్, నేను కూడా సరిదిద్దుకుంటాను.
అక్కడ ఒక వీడియో కూడా వైరల్ అయింది, మీరు చూసే ఉంటారు ఇప్పటికి. ఆడ ఆ వీడియోలో immanuel గురించి చెప్పారు. immanuel కాదు సార్, నేను చెప్పాను సార్, నేను చెప్పాను సార్ అని చెప్పేసి అని అంటున్నారు. కానీ అక్కడ మనకు వీడియోలో కనపడేది మనకు అంత అప్పుడు ఎప్పుడు ఎలా ఒప్పుకుంది మనకు గుర్తులేదు కాబట్టి ఆ వీడియో చూస్తేనే అర్థమైంది.
అంటే ఇక్కడ ఒకటి అమ్మాయి చెప్పింది కరెక్ట్ అయి ఉండొచ్చు, మేబీ నాకు వద్దు అని చెప్పి ఉండొచ్చు, నా చేతికి ఇదే గొడవ ఏదని చెప్పి ఉండొచ్చు. అలా అని చెప్పి తను నో అని గట్టిగా చెప్పలేదు. మాధురి గారు చెప్పింది అదే.
ఆహా, అసలు ఆ విషయం కూడా చెప్పలేదు. ఏందక్క ఇదంటే ఇలా చేస్తాను అని చెప్పేసి అంటది అనమాట.
జనరల్గా ఏంటంటే వీళ్ళందరూ ఏమంటారు, ఈ ఆరోగ్యం బాగోలేదు కదా వాష్రూమ్ ఎందుకు ఇక్కడ ఉండు అని. సో కానీ తను చేసే పని ఏంటంటే ఇది ఒక మంచి లెసన్, మంచి ఫీడ్బ్యాక్. అలా నాకు సార్ వాళ్ళు వీళ్ళు కూడా బయట ఒక నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నేను లోపల సపోర్ట్ చేస్తూ బయట డ్యామేజ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అందరూ ఏమంటారు, Tanuja కి ఏంది అది గట్టిగా చెప్పలేదు
ఆహా, శనివారమే సరిపోదు అని అన్నారు. ఏది మాట్లాడటానికి ఏం మాట్లాడారు, 2 పాయింట్స్ చెప్పారు, అది కూడా చాలా సాఫ్ట్ గా చెప్పారు.
ఇప్పుడు గట్టిగా చెప్పట్లేదు అంటారు.
ఇప్పుడు డెమాన్ కి అది వేరే టాపిక్, ఇది వేరే టాపిక్ అయి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అందరూ కోరుకున్నది ఏంటి, ఈ అమ్మాయి గట్టిగా చెప్పాలి, ఈ అమ్మాయికి తెలియాలి బయట ఏం జరుగుతుంది, బయట ఏమనుకున్నారు, నీళ్ళు అది కూడా అంటారు. నువ్వు అసలు కనీసం వినట్లేదు, చెప్పిన మాట ముందు సరి చేసుకోవాలి కదా, నీ లాస్ని నువ్వు సరి చేసుకుంటా ఉంటే అప్పుడు నీకు అర్థమైంది. కానీ నువ్వు సరి చేసుకోవాలని కూడా ఆలోచించట్లేదు అన్న మాట కూడా చెప్పినా కానీ
ఇవాళ కొద్ది ఓకే, ఇవాళ చాలా బాగా చెప్పినట్టే, తనకి కొద్దిగా అర్థమైనట్టే, తను అది మార్చుకోవాల్సిన విషయమే. ఇంకోటి ఏంటంటే అది కొంత గట్టిగా చెప్పడం మూలంగా, కొంత ఫోర్స్గా చెప్పడం మూలంగా ఏంటంటే కొంత బాగా అర్థమైంది. దాన్ని మేనేజ్ చేస్తే ఏంటంటే అది సరిగ్గా రీచ్ అవ్వదు అనమాట. అలా లోపల సపోర్ట్ చేస్తూ అందరూ అనుకుంటారు, చాలా మంది ఏమనుకుంటారంటే Tanuja సపోర్ట్ చేస్తాను. I don't think so. Tanuja కి లోపల సపోర్ట్ చేస్తూ బయట డ్యామేజ్ చేస్తున్నారు అంతే, నో డౌట్.
సరే, ఇన్ని వీడియోస్ వేశారు కదా, మరి ఈ వీడియో కూడా వేయాల్సింది కదా. Tanuja ఏమనింది ఏమనలేదు, ఒప్పుకుందా లేదా అని వీడియో వేయాల్సింది కదా. ఎన్ని వీడియోస్ వేశారు శనివారం.
అదే అన్న, ఇప్పుడు ఇండైరెక్ట్ గా వాళ్ళు అక్కడ సపోర్ట్ చేస్తున్నారు అంటే బయట ఆడియన్స్ ఏం చేస్తారు, మేము అయ్యో మీరు వేసుకోండి అనమాట.
అదే
అంతే, అంటే ఇండైరెక్ట్ డ్యామేజ్ చేస్తారంటే బిగ్ బాస్ వాళ్ళు చేసే ప్లానింగే ఇది. కానీ గుడ్ ఎనీ how, తనకు కావాల్సిన ఫీడ్బ్యాక్ అయితే వెళ్ళింది, తను ఎలా యూజ్ చేసుకుంటుందని చూడాలన్నమాట. ఒకటైతే పక్క ఆ అమ్మాయి బయట ఇమేజ్ ఆ అమ్మాయికి బాగా ఉంది, ఆ ఇమేజ్ని తగ్గించడానికి లోపల ఉన్న వాళ్ళు సదా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, ట్రిగ్గర్ చేస్తున్నారు, తన ట్రాప్లో పడుతుంది, తనకు అర్థం కావాలి అది కూడా. ఇప్పుడు ఉదాహరణకి మాధురి గారు ఎంత ఫోర్స్గా వెళ్ళారు, ఒక కనెక్షన్ ఎలా అయితే ఉంది Tanuja కి Bharani కి కావచ్చు, లేకపోతే దివ్యాకి Bharani గారికి మధ్య ఒక కనెక్షన్ వచ్చిందంటే Bharani లో కూడా ఏదో మంచి ఉంది, ఏదో కాదు చాలా మంచి ఉంది మనకు కనపడుతుంది, వాళ్ళకి అది చూశారు. అలానే ఇక్కడ Tanuja కి మాధురి గారికి అంత కనెక్షన్ ఉంది అంటే సో దగ్గరగా చూసినట్టే కదా. సో కానీ ఏంటంటే మనం కళ్ళతో చూసిందే నమ్ముతాం, మనం విన్నదే నిజం అనుకుంటాం. కాబట్టి కొన్ని తప్పులు వాళ్ళు చేస్తున్నారు, ఆ తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం సీజన్ 9లో బాగా
ఇప్పుడు ఒక మనిషి తప్పు చేయకుండా ఉండలేరు.
ఉండరు,
ఒక మనిషి పూర్తిగా మిస్టర్ పర్ఫెక్ట్ ఎవరు ఉండలేరు.
ఉండరు.
మీలో ఉంటాయి, నాలో ఉంటాయి, అందరిలోనూ ఫ్లాస్ ఉంటాయి, అందరిలోనూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం దాన్ని జడ్జి చేయడానికి మనకు అవకాశం ఇస్తున్నారు కదా ఒకళ్ళు వాళ్ళ షోలో ఉండి. కాబట్టి ఈ పాయింట్ బాగాలేదు, ఈ పాయింట్ బాగాలేదు అని వాళ్ళ గురించి జడ్జి చేస్తున్నాం. యాక్చువల్గా వాళ్ళ పర్సనల్ లైఫ్లో అలా ఉంటే వాళ్ళ లైఫ్ని మనం జడ్జ్ చేయలేము కదా, ఆమె ఇష్టం, ఆమె ఎలా ఉండదు. కానీ ఒక రియాలిటీ షోలో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అని అనుకుంటాం
జనరల్గా మనము చూసి అజంప్షన్ చేసుకుంటాం. పక్కన ఉండేవాడికి ఇంకో రకం.
అంతే.
ఇప్పుడు అదే చెప్తాను నేను, అదే చెప్పింది మాధురి గారు ఒక వెర్షన్తో లోపలికి వెళ్ళారు, బయటకు వచ్చేటప్పుడు ఒక మనిషి మీద ఎలా వ్యక్తి ఎలా వచ్చారు అట్లా. అక్కడ చాలా ఉంటాయండి మనిషికి మనిషికి మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి.
ఆమె అలిగారు, ఆ టోన్ నచ్చలేదని ఆమె అన్నం తినకుండా మానేశారు, ఆమె అలా అలిగారు.
అంటే ఏంటంటే ఓ మనిషిని మనం దగ్గరగా చూడటం మూలంగా మంచి చూస్తాం, చెడు చూస్తాం. ఆ మంచి అన్నది ఏం చేస్తుందంటే ఆ మంచి అప్పుడప్పుడు కలుగుతూ ఉంటాయి, చిన్న చిన్న కలుగుతుంటాయి. ఇప్పుడు మనమే ఇంట్లో ఉంటాము, ప్రతి మనిషిలో మనకి ఇవి ఉంటాయి, ఏది మనకి నచ్చనివి ఉంటాయి, నచ్చనివి ఉంటాయి. అలా అని చెప్పి నచ్చని వాటిని ఎక్కువ పట్టుకోం కదా, ఆ నచ్చిన వాటిని మన మీద ఎక్కువ డామినేషన్ చేస్తాం.
అవును
అక్కడే మన మనుషులు క్లియర్గా అర్థమవుతారన్నమాట. సో ఇది సింపుల్ అండి. కనెక్షన్స్ అనేవి ఒక స్ట్రక్చర్, అంటే ఏంటంటే ఒక పరిస్థితిలో బట్టి అవి మొదలవుతాయి. ఆ పరిస్థితిలో మనం కనెక్ట్ అవుతాం. ఇంకా అది కనెక్ట్ అయినప్పుడు అందులో చిన్న చిన్నవన్నీ కనపడవు, ఇంకా ఇవన్నీ చల్తాయి అన్నమాట.
అవును.
సరే, ఇంకా బాగా ఎంజాయ్ చేసింది ఎవరయ్యా అంటే రష్మిక. రష్మిక. ఆమె అంతా ఇండియా వైడ్ ఇప్పుడు national pan India star actress అనమాట.
Pan India
ఆమె లెవెల్ ఆమె ఏం పట్టుకున్న బంగారమే. అసలు ఆమె ఈ సినిమాలో హీరో, ఆ హీరోతో చేయడం నాకు అర్థం కాదు ఎప్పటికీ,
అదే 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 వెరైటీ అది. కానీ మంచి యాక్టర్ ఆయన కూడా
ఎందుకంటే అంత హై స్టాండర్డ్ ఉన్న ఆ రావడం మంచి ఇది. కానీ బాగా ఎంజాయ్ చేసింది. ఒక్కొక్క యాక్టింగ్ సూపర్ అసలు. బాగా నచ్చింది నాకైతే Bharani డైలాగ్ బాగా నచ్చింది. అప్పుడు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది రష్మిక, అంతే చూస్తూ ఉంటది.
అని అంటది.
ఇంకెవరి తర్వాత వాళ్ళది
immanuel కూడా బాగా చేస్తాడు. రావు రమేష్ గురించి బాగా చేస్తారు. అలాగే లాస్ట్ లో ఏది బ్రహ్మానందం పక్కన నుంచి సైడ్ యాక్టర్ పొట్ట గురించి మాట్లాడినప్పుడు అక్కడ బాగా మాట్లాడతారు.
అదే హైలైట్ అసలు. అక్కడ డెమన్ డైలాగ్ ఉండేది భలే ఉంటది.
అచ్చం అలాగే టోన్ వచ్చినట్టు అనిపిస్తుంది కదా
ఆ టోన్ అంతే వేస్తారు. ఈ తర్వాత కళ్యాణ్ అను Tanuja చేసింది సూపరు. ఏది దాన్ని ఏమంటారు, మహేష్ బాబుది లిఫ్ట్ చేయటం బాగా రిక్రియేట్ చేశారు.
లిఫ్ట్ లో పోకిరి సినిమాలో.
అదే పోకిరిలో కళ్యాణ్ అను మన రాము వాళ్ళిద్దరిది కూడా బాగానే ఉంది, బాగా నచ్చింది నాకు.
అలాగే SumanShetty గారు నీతో డైలాగ్ మధ్యలో అయిపోయి చెప్పన్నా చెప్పు చెప్పు అని అంటాడు అనమాట, పాపం చెప్పలేకపోతారు. అలాగే సాయి అని సంజన రాధిక గురించి చేయడం వల్ల అది కూడా సాయి అన్ని మొత్తం డైలాగ్ బాగా చెప్పాడు.
సాయి ఎర్రగా అసలు, టక్క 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 తన ఓన్గా క్రియేట్ చేసేసాడు, హౌస్కి రిలేట్ చేసేసాడు అక్కడ, బాగా చేశాడు.
అవును. అలాగే చంద్రముఖి దివ్య ఆ అమ్మాయి కూడా
దివ్య ఆమె మాట్లాడి నిజమే అర్థం కాలేదు, మాట్లాడి మొత్తానికి అలానే ఉంది నాకు అది.
నేను అనుకున్న డైలాగ్ అంతా విని ఇదేంతో తమిళ్లో ఉంది కదా, తమిళ్ ఎలా మాట్లాడిద్ది అమ్మాయి అనుకున్నా. నిజంగా నేనెందో మాట్లాడింది, అది నిజమో కాదో కూడా తెలీదు.
కరెక్ట్గా సెట్ అయింది. హైలైట్ ఏంటంటే ఇతన్ని రావు రమేష్ చేయమంటే రోజు వీళ్ళు రోజు చేసేది చేస్తారు సార్, నేను రావు రమేష్ చేస్తాను అని చెప్పేసి తాడ తీశాడు అక్కడ మాత్రం.
అంతే. Bharani గారు ఎన్టీఆర్ డైలాగ్ చెప్తారు, మధ్య మధ్యలో కొంచెం పోయినా చాలా బాగా చెప్తారు అనిపించింది. అది గుర్తుపెట్టుకొని చెప్పడం అంటే మామూలు విషయం కాదు. సో అది అలాగే మ్యాన్ ఆఫ్ the match Immanuel ఇస్తారు. తర్వాత సుమన్ గారు ఆ టాస్క్ ఏదైతే పాయిజన్ ఎక్కిచ్చేది ఏదైతే ఫస్ట్ ఏమో రాముకి ఇస్తారు. అది కాదు కదా సుమన్, నీ ఆట ఎవరి వల్ల పోతుంది అని అనుకుంటున్నావు అని అంటే అప్పుడు గౌరవ్ స్ట్రాంగ్ కాబట్టి గౌరవ్కి ఇస్తున్నారు. ఇంకా అక్కడ పట్టుకున్నారు కదా స్ట్రాంగ్ అని, ఇంకా అందరూ కూడా సేఫ్గా చెప్పుకుంటా పోయారు ఎవరు స్ట్రాంగ్ ఏంది.
ఎక్కువ మంది ఫిజికల్ టాస్క్ బాగా ఆడుతున్న డెమన్ పర్లేదులేండి, కొద్దో గొప్ప మనం ఫస్ట్ నుంచి డెమన్ వాళ్ళు గుర్తించట్లేదు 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 అని
డెమాన్ ఇవాళ నాకు సార్ కూడా చాలా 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 ఇదిగా చెప్పారు, నువ్వు అసలు ఏం భయపడ మాకు, నీకు ఏది అనిపిస్తే నువ్వు అది చెయ్యి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని చెప్పేసి అని అంటారు. ఇప్పటి నుంచి మామూలుగా చెప్పాను సార్, నేను భయపడను సార్ అని చెప్పేసి అని చెప్తా ఉంటాను అనమాట. అలాగే కళ్యాణ్ Bharani గారికి ఇస్తారు. మరి ఆ రోజు కళ్యాణ్ ఎక్స్ప్రెషన్ చూస్తే మనకు అర్థమైంది, క్యాప్టెన్సీ కంటెండర్ని ఎంచుకోమంటే నన్ను గెలిపించిన వాళ్ళు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు రండి అని అంటారు, కానీ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకుంటుంటే బాగుండేదేమో అని అన్నాడు.
అలా ఎందుకంటారు?
కానీ అది ఆయన చేసేది కూడా ఫెయిర్ గానే అనిపించింది. ఎందుకంటే అంతమంది ఉన్నారు, ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళలో తీసుకోవడమే రేపు పొద్దున అంటారు కదా, మీకు సపోర్ట్ చేసినందుకు మాకేం చేశారని అంటారు కదా. సో అది కూడా
ఇక్కడ Bharani గారిని తాపతాపకి సేఫ్ ఆడుతున్నాడు సేఫ్ ఆడుతున్నారు సేఫ్ ఆడుతున్నారు అన్నారు కానీ ఓకే, ఆయనలో ఏదో ఫైర్ తీసుకురావడానికి ఇలా అయితే కష్టం, నువ్వు ఉండవు, ఇంక ఇదే లాస్ట్ అని చెప్తాను. నాకు సార్ వాళ్ళు చాలాసార్లు చెప్తారు. మేబీ తనకు అర్థమైందా లేదా నాకు తెలియదు, కానీ ప్రతిసారి అనడం కూడా తప్పే. అలా అని చెప్పేసి అనకుండా ఉండటం కూడా తప్పు కాదు.
ఆహా అది తప్పు కాదు. ఇప్పుడు నాకు సార్ అన్నిసార్లు చెప్పడం కూడా నాకు కరెక్టే అనిపించింది. ఎందుకనంటే ఆయనకి ఒకసారి చెప్పినా రెండు సార్లు చెప్పినా ఆయనకి వెళ్ళట్లా అసలు. ఆయనకి కాదు చెప్పింది. ఇప్పుడు మీకు ఇంకో విషయం అర్థం కావట్లా, అది దివ్యాకి చెప్పారు ఇండైరెక్ట్ గా, దివ్యాకి అర్థం అవ్వాలి. ఎందుకంటే Bharani గారు ఎన్నిసార్లు ట్రై చేసినా చెప్పడానికి దివ్య యాక్సెప్ట్ చేయట్లా. నాకు తెలుసులేండి సరే మీరు ఊరుకోండి, నాకు తెలుసుగా ఏం చేయాలో నాకు తెలుసు ఇలా అంటుంది అనమాట.
ఇవాళ కొద్దిగా ఇంటర్ఫియర్కి అలానే ఇన్ఫ్లుయెన్స్కి చెప్తారు అక్కడ మధ్యలో ఒకటి ఇదనమాట. సో అక్కడ బాగానే అర్థమైంది అనుకుంటా. అంటే దివ్య అర్థం చేసుకోవాలి, Bharani గారు కొద్ది మొహమాటం ఉంటుంది కాబట్టి అయ్యో ఇంటర్ఫియర్కి ఏదో సంథింగ్, అక్కడ పదం సరిగ్గా గుర్తులేదు.
ఇంటెన్షన్ కి ఇంటర్ఫియర్ కి ఇంటర్ఫియర్ అవ్వటం అంటే వాళ్ళిద్దరు మన నువ్వు మధ్యలో ఇంటర్ఫియర్ అవ్వడం, నీ ఇంటెన్షన్ ఏంటి, నీ ప్లేస్ ఏంటి, అదే క్యాప్టెన్ గా చెప్తున్నప్పుడు ఎలా ఉంటది
అంటే తన ఉద్దేశం ఏంటి అన్నది. ఏదైనా దివ్య కొంత ఎందుకంటే తనకి నష్టమే ఇది.
మళ్ళీ.
ఇదే విషయాన్ని నిన్న Tanuja కూడా చెప్పింది, మీ గురించి తను స్టాండ్ తీసుకోవడం మంచిదే అయి ఉండొచ్చు, కానీ అది ఇంకో విధంగా బ్యాడ్గా ప్రొట్రేట్ అవుతుంది, జాగ్రత్త అని చెప్పేసి.
ఇవాళ పాయిజన్ దివ్య ఏమో Bharani గారికి, Bharani గారేమో దివ్యకి.
అది
ఎందుకనంటే వీళ్ళ వల్ల గేమ్ పడుతుంది, ఎమోషనల్ గా మేము హర్ట్ అయిపోతుంది, వాళ్ళని చూసి మనం ఎఫెక్ట్ అవ్వాలి, అవ్వకపోతుంటే చాలు. నేను Bharani గారు ఎప్పుడైతే హౌస్ లోకి వచ్చారో అబ్బా మళ్ళీ మొదలెట్టారా అని అనిపించింది, సీరియల్ యాక్టింగ్ అని అనుకున్నాను. సేమ్ అదే యాజ్ యూజువల్ గా కంటిన్యూ అవుతుంది అనమాట. ఈ రోజుతో అయినా సరే బ్రేక్ పడాలైతే నేనైతే గట్టిగా కోరుకుంటున్నాను. సాయి సంజనకి బాగా టాకెటివ్ ఇప్పుడేదో నాకు తెలిసి సాయి సంజనాని టార్గెట్ చేయాలి ఈ వీక్ నుంచి అని అనుకున్నాడేమో అని అనిపించింది. ఇందాక టాస్క్లో కానీ, ఈ విషయం మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే ఎందుకు అంత అన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు సాయి అంటే రేపొద్దున నామినేషన్స్లో అదే పాయింట్ తీసి వేస్తారేమో అని ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాను సార్ అని చెప్పేసి చెప్తారనమాట. ఆమె చాలా ఏది చేసినా కానీ చాలా క్యాజువల్గా తీసుకుంటారు. అలా చేసేటప్పుడు దేన్ని కూడా ఆమె ఏ రోజు కూడా సీరియస్గా తీసుకోలేదు. కేవలం ఆమె మీదకి వచ్చి ఆమె ఇది చేస్తే, ఆమెను హర్ట్ చేస్తే తప్ప ఆమె ఎవరిని ఇచ్చేది, అసలు ఎవరి గురించి మాట్లాడరు కూడా అలాంటివి. అలాగే గౌరవ్ రాముకి ఫుల్ పాయిజన్ సార్, నన్ను మొత్తం ఇచ్చేసి స్పాయిల్ చేసేసాడు మొత్తం అని చెప్పేసి చేశారు, నామినేషన్ చేశారు కాబట్టి. అలాగే రాము డెమోన్ స్ట్రాంగ్. అలాగే మాధురి గారు Bharani గారిని చేస్తారు. ఈయన అసలు ఎలా ఏంటి, ఈయన స్ట్రాంగ్, బయట నుంచి వెళ్ళి చూసొచ్చాడు కాబట్టి నేను ఇంకా స్ట్రాంగ్ అంటే
వెళ్ళేటప్పుడు కూడా ఆమె కొద్దిగా ఫోర్స్ గానే దివ్యాని అను Bharani గారిని కొద్దిగా టార్గెట్ చేసి అనిపించేసింది. అంత ఫోర్స్ చెప్పాల్సిన అవసరం లేదా అనిపించింది. ఎందుకంటే నీకంత బాగా ఇష్టమైన Tanuja కూడా ఆయన అంటే బాగా ఇష్టం. ఇంకా నీకన్నా కొద్దో గొప్ప చెప్పాలంటే ఇంకా ఎక్కువ ఎఫెక్షనే ఉంది.
అలా ఆలోచించుకుంటారా అండి? అలా ఆలోచించుకోరు.
అంటే అలాగే ఆమెకు చిన్న ఇది ఉంది ఆయన మీద, ఎందుకంటే ఆయన సేఫ్ ఆడుతున్నాడనో లేకపోతే కొంత ఓ నెగిటివ్ ఉంది ఆమెకి. ఆ నెగిటివ్ ఎందుకంటే ఆమె ఫుడ్ దగ్గర ఎన్ని గొడవలు అయినాయి కదా, కానీ కంపల్సరీ ఫేక్ ఆడుతున్నాడని అంత గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు. అలానే సేమ్ దివ్య కూడా వేరే వాళ్ళు ఆట ఆడుతుంది, వేరే వాళ్ళని చూస్తుందని మంచి సజెషనే తీసుకోవచ్చు.
నిజంగా కూడా.
కానీ అంత ఫోర్స్గా చెప్పడం అనేది కొంత అంటే ఆమె ఉన్న ఆ లోపల ఉన్న ఆమె ఒక నేచర్ ఉంటుంది, ఆమెకి నచ్చకపోతే చాలా గట్టిగా చెప్పే స్వభావం ఉంటుంది. ఆ స్వభావం
అలాగే immanuel డెమోన్కి చెప్తారు. అలాగే నిఖిల్ కూడా డెమోన్ స్ట్రాంగ్ అని చెప్పి చెప్తారనమాట. అలాగే రీతు డైరెక్ట్ గా మాధురి గారికి తీసుకెళ్ళి ఇచ్చేసారనమాట. నాకేదో నా మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది, మెంటల్ స్ట్రెస్ వల్ల.
రీతు అక్కడ తను కరెక్ట్ గా చెప్పింది. అమ్మాయి ఆమె వచ్చిన తర్వాత అమ్మాయి మీద చాలా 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 అటాక్ చేశారు. చాలా మాటలతో అమ్మాయి మీద విరుచుకుపడ్డారు మాధురి గారు, నో డౌట్. అది అమ్మాయి తట్టుకోగలిగింది కూడా. ఇంకొకరు అయితే ఇంకో విధంగా ఉండేదేమో. చాలా ఫియర్స్ మాటలు, ఫోర్స్ గా మాటలు వచ్చాయి, ఇబ్బంది పెట్టారు.
డెమోన్ కూడా తీసుకెళ్ళి మాధురికి ఇచ్చి ఇప్పుడు ఎప్పుడు తీసుకోవాలో స్టాండ్ తెలియలేదు, నువ్వు ఇప్పుడు వచ్చి తీసుకున్నావు అని చెప్పి అంటారు.
కానీ గొప్ప విషయం ఏంటంటే అంత ఫోర్స్ గా మాధురి గారు ఆ అమ్మాయి మీద పడటానికి రీజన్ కూడా డెమనే.
అవును.
డెమన్ని ఏదో సేవ్ చేయడానికి, డెమన్కి మంచి చేయడానికి, ఆ డెమన్ మీద ఉన్న దాంతోనే నెగిటివ్గా ఆ మాధురి గారు చాలా ఫోర్స్డ్గా మాటలు కానీ అమ్మాయి మీద అటాక్ చేయడం అది కూడా కారణం డెమనే.
అలాగే Tanuja immanuel లాస్ట్ నామినేషన్స్ లో క్యాప్టెన్సీ నామినేషన్ ట్యాప్స్ చాలా హార్ట్ఫుల్ గా నేను చాలా ఇచ్చేసాను, నేను చాలా హార్ట్ఫుల్ గా కంగ్రాట్స్ చెప్తాను, లేకపోతే సపోర్ట్ చేస్తాను. తను నాకు వచ్చిన టైంలో తను నాకు చేయలేదు, అలాగే ఇప్పుడు నుంచి నేను నా గేమ్ నేను ఆడుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి. అది కరెక్ట్. ఏం కరెక్ట్? ఆమె సపోర్ట్ చేసినప్పుడేమో నాకు సపోర్ట్ చేయలేదు చేయలేదు. ఎప్పుడండి ఎవరికండి Tanuja కి హౌస్లో ఎవరు సపోర్ట్ చేయకుండా ఉన్నారు మొన్నటిదాకా? ఈ రోజు కూడా ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయకుండా హౌస్లో ఏది జరగదండి, అది ముందుకు రాదు కూడా. అది సపోర్ట్ చేయలేదు నువ్వు అని డైరెక్ట్గా ఫేస్ మీద వచ్చి చెప్పినప్పుడు ఆమె అబ్బాయి ఎలా సపోర్ట్ చేస్తాడు మళ్ళీ? డైరెక్ట్గా ఆ రోజు కూడా అదే చెప్పాను, నేను దివ్యాని సపోర్ట్ చేస్తున్నాను, ఆ అమ్మాయి సపోర్ట్ చేయలేదు అంటున్నప్పుడు ఎందుకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి ఆ రోజు క్లియర్ అయ్యింది.
అసలు ఇంకోటి ఏంటంటే ఈ సపోర్ట్ అనే పదమే పక్కన పెట్టాలి. చివరికి అది ఏమైపోయిందంటే నిజంగా వాళ్ళు సపోర్ట్ చేశారా లేదా అనేది వాళ్ళు చెప్పడం కన్నా తను ఎక్కువగా నాకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు చెబుతూ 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 ఓకే నువ్వు సపోర్ట్ కోరుకుంటున్నావు అన్న విషయం జనాలకు వెళ్తుంది. ఇంకా అదేంటంటే ఆ ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టేగా.
అదే అర్థం కాదు.
అంటే నువ్వు సపోర్ట్తో ఆడాలనుకుంటున్నావా, సపోర్ట్తో ముందుకెళ్ళాలనుకుంటున్నావా అనే ఒక ఇంటెన్షన్ వస్తుంది కదా. మేబీ అక్కడ డిఫరెంట్ సినారియోస్ ఉండొచ్చు, వాళ్ళకి డిఫరెంట్ స్ట్రాటజీ ఉండొచ్చు. ఒక్కోసారి నీకు సపోర్ట్ చేస్తుండొచ్చు, సపోర్ట్ చేసి ఉండకపోవచ్చు. కానీ ఏంటంటే మనం దాన్ని హైలైట్ చేస్తున్నాము. సో నువ్వు తనంతా నువ్వు చెప్పుకుంటూ ఆ మాట ఎక్కువ చెబుతూ నువ్వు సపోర్ట్ కోరుకుంటున్నావు అన్న విషయం జనాలకి వెళ్తుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు నీట్గా సపోర్ట్ చేసుకుంటున్నారు, సపోర్ట్తో ఆడుతున్నారు, కానీ ఆ పదం వాడుతున్నారు వాళ్ళు. మేము మా ఆట వాళ్ళు ఎంతసేపటికి ఏమంటున్నారు, మా గేమ్ మేము ఆడుతున్నాం, మా గేమ్ ఆడుతున్నాం తప్ప ఎక్కడ వాళ్ళని వాళ్ళు మాకు మీరు మాకు సపోర్ట్ చేయడానికి క్వశ్చన్ అడగట్లా.
ఇప్పుడు
అది సింపుల్ థింగ్. ఇక్కడ
ఇక్కడ సపోర్ట్ చేయమని క్వశ్చన్ అడగట్లేదు కదా, బిగ్ బాస్ సపోర్టింగ్ టాస్కే ఇస్తున్నారండి, కంపల్సరీగా సపోర్ట్ చేయాలి. వెళ్ళి కొంతమంది ఇలా అడుక్కుంటున్నారో లేకపోతే కొంతమంది కన్విన్స్ చేసుకుంటున్నారో ఏదో వీళ్ళు కన్విన్స్ చేసి ఆ టైంకి వాళ్ళు అయిపోతున్నారు.
చేసిన ఆ తర్వాత డిస్కస్ చేయట్లా.
వాళ్ళు ఎక్కడ తర్వాత నాకు సపోర్ట్ చేయలేదు ఎందుకు, నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పట్లా.
అక్కడే జరుగుతుంది మాయ. ఇప్పుడు వాళ్ళు సపోర్ట్గానే ఆడుతున్నారు, వాళ్ళు కలిసే ఆడుతున్నారు, వాళ్ళు ఒకరికొకరు చెప్పుకుంటున్నారు, వాళ్ళకి ఉంటుంది. కానీ ఏం దాన్ని వాళ్ళు ఫోకస్ చేయట్లా. మేము ఎంతసేపటికి ఇండిపెండెంట్గా ఆడుతున్నాము అనే ఒక విషయాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు తీసుకుంటున్నారు. సో తనేం చేస్తుంది క్లియర్గా, నాకు సపోర్ట్ చేయట్లేదు అన్న పదాన్ని ఎక్కువ వాడుతుంది. వాడటం మూలంగా ఏమవుతుంది, ఒకరు సపోర్ట్ కోరుకుంటున్నావా అన్న ఒక విషయం వస్తుంది. దీన్నే లౌక్యం అంటారు. మనుషులకి లౌక్యం తెలియాలా.
అలాగే సంజన Tanuja అని చేస్తారు. రేషన్ మేనేజర్ చెయ్యొద్దు ఆమెని, అసలు ఆమెని కిచెన్లో రానియద్దు నేను ఎంత అన్నా నన్ను అన్నారు, ఎవరన్నా నన్ను టార్గెట్ చేస్తున్నారంటే సంజన టార్గెట్ చేస్తుందని చెప్పింది. అసలు నేను ఎక్కడ టార్గెట్ చేశాను, నేను అన్నం పెట్టుకున్నాను, ఆమె ఇది చేయకపోయినా ఆ ఫస్ట్ వీక్లో అదే తర్వాత దానికన్నా ముందు పోపు దగ్గర కూడా ఆ అమ్మాయి ఇసిరిసిరేసి ఇసిరిసిరేసి చూపించింది, ఆ అమ్మాయి తప్పు. ఈసారి కూడా ఆమె పెట్టుకుని అన్నం తింటుంటే నువ్వే వచ్చి ఈ రకంగా ఆ రకంగా తిన్నావు, ఆ రకంగా పెట్టుకోలేదు, ఆ చెప్పి పెట్టుకోలేదు, చెప్పి పెట్టుకోలేదు, పోగు చేసింది నువ్వే. అదేదో సంజన కావాలని అమ్మాయి మీదకి వెళ్ళి నువ్వేంది అన్నం పెట్టవేంది, నువ్వేంది అలా చేసావని చెప్పేసి వెళ్ళి అరిస్తే అది టార్చర్, అది ఏది టార్గెట్.
జనరల్గా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా సరే హౌస్లో ఎలా ఉన్నా మైండ్లో ఒక గేమ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మైండ్లో ఏంటి, ఆట ఆట. అందరికి ఏం కావాలి, ఒక చిన్న ఫుటేజ్, ఒక స్క్రీన్ స్పేస్ క్రియేట్ అవ్వాలి. అలా అని చెప్పేసి అన్ని చోట్ల స్పాంటేనియస్గా రాదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఒక మైండ్ గేమ్ ఉంటుంది, ట్రిగ్గర్ చేయడానికి ట్రై చేయొచ్చు అక్కడ, తప్పేం లేదు. కానీ ఆ ట్రిగ్గర్ చేసిన వాడికన్నా కూడా ట్రిగ్గర్ ట్రాప్లో పడ్డ వాళ్ళదే తప్పు. ఎందుకంటే సమయం సందర్భం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అవతల వాడు మనల్ని లాగడానికి ఎన్నో ట్రై చేస్తాడు, దానిలో పడతాం అన్నది మనదే తప్పు. అది ఇంకోటి ఏంటంటే తిండి దగ్గర ఉన్నసరికి చాలా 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 ప్రమాదం. అది చాలా సెన్సిటివ్, అది వెంటనే హార్ట్కి రీచ్ అవుతుంది, కన్ఫర్మ్గా వాళ్ళు బాధపడతారు, చూసేవాడికి కూడా చాలా వియర్డ్గా ఉంటుంది అనమాట. సో ఇవి ఎలా ఉంటాయంటే కొన్ని ఆ పాయింట్ ఆఫ్లో తప్పు రైట్లు వెతకరు. ఇంకా తప్పు రేటు వెతకరు, బాధపడతారు అంతే.
అదే అన్న, ఫుడ్ దగ్గరకు వచ్చేటప్పటికి
నువ్వు అన్న మాటే పట్టుకుంటారు. నేను ట్రిగ్గర్ చేశారా, నిన్ను ట్రాప్లో లాగారా, అది చేసిన చేసి వాళ్ళు అలా చేసి నీ మీద ఇది చేస్తున్నారా, ఇవన్నీ ఓకే. కానీ చూసేవాడికి అలా అనిపించదు, అయ్యో పాపం అనే అనిపిస్తుంది. నో డౌట్ అది కన్ఫర్మ్గా ఆ వాయిస్ని, ఆ వే ఆఫ్ టాక్, అదే నాకు సార్ అంటారమ్మా, నవ్వుతూ మాట్లాడు, చెప్తూ ఉండు, ఆ చేసేదంతా కరెక్ట్గా ఉండు, ఏదైనా అంతే, చాలా సింపుల్. మనం ఏ విషయాన్నైనా సరే పర్ఫెక్ట్గా కన్వే చేస్తే అవతల వాడు కూడా కన్విన్స్ అవుతాడు, కరెక్ట్గా ఉంటుంది. అదే మన విషయాన్ని కొద్దిగా చిరాగ్గానో ఫ్రస్ట్రేటెడ్గా చెబితే కన్ఫర్మ్గా అవుతాడు.
పెట్టేటప్పుడు కూడా నవ్వుతా పెట్టు, ఏమైంది అంత చిరాకుగా ఎందుకు ఉండాలి అన్న విధంగా చెప్పారు.
ఇప్పుడు వాళ్ళు చెప్పింది మనకి ఏది, ఆ రోజు వాన పడింది, పకోడీలు వేస్తున్నారు, వేస్తున్నాను బయటకు వచ్చి కూర్చున్నాను, వచ్చేసరికి లోపలికి పెట్టుకున్నారు. ఇదంతా చూస్తానికి బాగుంటుంది, కానీ ఇవన్నీ ఎవరు పట్టించుకోరు కదా. నువ్వు ఏమన్నావు అప్పుడు అన్న, ఆ టైంకి ఏమన్నావు, అది కరెక్ట్ టైమేనా, ఇలాంటివే పట్టుకుంటారు. ఏదేమైనా ఒకటండి, ఈ సీజను కంటెస్టెంట్స్ అనేవాళ్ళు అప్ టు the mark లేరు, ఇంకా వేరే లేదు. సీజన్ చాలా వరకు సప్రెస్ అయింది, లేకపోతే ట్రై చేస్తున్నారు. WildCardEntries అందరూ వేస్ట్ అయిపోయారు, నెంబర్ 1. ఈ ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోలేదు. అట్లానే ఉన్న వాళ్ళల్లో చూస్తే ఎవరు ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఎవరున్నారు? immanuel ఉన్నాడు, ఇంకెవరున్నారు? Tanuja, ఇంకా ఎవరు అంటే కళ్యాణ్, ఇంకొద్దిగా ముందుకెళ్తే రీతు, ఇంకొద్దిగా ముందుకెళ్తే డెమో.
డెమోన్
అసలు వీళ్ళే, వీళ్ళ మధ్య జరుగుతుంది ఆట అంతా. మనం ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా గుడ్ ఆర్ బ్యాడ్ సంజనా గారు ఈ నలుగురు చుట్టే ఐదు చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు కొత్త కొత్తగా ఎంతమంది యాడ్ అయినా అంత అప్ టు the mark. అంటే Bharani గారు కానీ దివ్య కానీ వీళ్ళందరూ వస్తూ ఉన్నా, కొంత కంటెంట్ జనరేట్ చేస్తున్నా, మనం కరెక్ట్గా పోటీ వాతావరణం నలుగురు ముగ్గురు మధ్య ఉన్నదన్నమాట. సో ఇది కూడా కంటెంట్, ఈ కంటెంట్ కూడా లేకపోతే అసలు ఈ సీజన్ ఇంకో విధంగా ఉండేది.
మొత్తం షటర్లు మూసుకునే వాళ్ళు అయిపోయేది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ అనేది ఇలా ఉంది. మీకు ఎలా అనిపించింది అనే విషయాన్ని కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.